ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, కార్తీక దామోదరాయ నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ పావన కార్తీక శుభాకాంక్షలు. usirika deepam చాలా గొప్పదండి. కార్తీక మాసంలో దీపం వెలిగించడానికి ఒక ప్రమిద కావాలి, కానీ అదే మానవ దేహం ఇక్కడ పృథ్వీతత్వం, వైరాగ్యంతో కూడినటువంటి తైలం అనేటువంటి నూనె కావాలి. అలాగే ఇది జలతత్వం, భక్తి అనేటువంటి వత్తి అందులో వేయాలి. ఆకాశతత్వం, వెలిగించడానికి అగ్ని కావాలి. వెలిగించిన తర్వాత ఆ దీపం అఖండంగా వెలగడానికి గాలి కావాలి, అదే మనకు వాయుతత్వం. ఇలా పంచతత్వాలతో కూడినదే దీపం కాబట్టి మానవుల్లో ఉండేటువంటి ఈ యొక్క పంచతత్వాలకు ఊపిరిపోసి ఉసిరికను దీపశిఖకు ఆధారంగా చేస్తారు. ఈ ఉసిరికాయని దీపశిఖగా ఆధారంగా చేసి ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయటం వల్ల ఈ పంచభౌతికాత్మకమైనటువంటి శరీరం ఆత్మ పరమేశ్వరునికి ప్రీతికరంగా మారుతుంది అని చెప్పటమే దీనిలో పరమార్థం. అందుచేత దేహంపై మమకారాన్ని వదిలిపెట్టడానికి, అజ్ఞానం తొలగి జ్ఞానాన్ని పెంపొందించుకోవటానికి కార్తీక దీపదానం అనేటువంటిది కూడా మనం ఆచరిస్తున్నాం. usirika deepam అనేటువంటిది మనం తప్పనిసరిగా ప్రతినిత్యం కూడాను వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా విష్ణుమూర్తి ఏకాదశి తిథి నాడు, ఉత్తాన ఏకాదశి అంటారు కార్తీక మాసంలో, ఆయన నిద్ర నుంచి మేల్కొని దేవతలందరికీ కూడా దర్శనమిచ్చిన పుణ్యదినం. ఆ సమయంలో కూడాను ఉసిరిక దీపంతో దీపారాధన చేయాలి. ఉసిరిక చెట్టు దగ్గర అద్వితీయమైన ఐశ్వర్యం మనకు కలుగుతుంది. అలాగే కార్తీక పూర్ణిమ అని చెప్పేసి వస్తుంది మనకు కార్తీక మాసంలో. అత్యంత అద్భుతవంతమైనటువంటి సుదినం ఇది. ఆ రోజున 365 ఒత్తులు దేవాలయ ప్రాంగణంలో వెలిగించాలి.
ఎందుకంటే వెలిగించాలంటే మనకు సంవత్సరానికి రోజులు 365. మనం అప్పుడప్పుడు దీపారాధన చేయకుండా ఊళ్ళకి వెళ్తాం. సెలవులు వచ్చినప్పుడు దీపారాధన దేవుడి దగ్గర చేయం కదా, ఇంటి దగ్గర. ఆ దోషం పోవడానికి కూడాను ఈ కార్తీక మాసం సహకరిస్తుంది. 365 ఒత్తులు వేసి గనక ఈ కార్తీక మాసంలో దేవాలయ ప్రాంగణంలో గనక దీపారాధన చేస్తే మనం చేసినటువంటి పొరపచ్చం తొలగిపోయి అభివృద్ధి పథంలోకి పరమేశ్వరుడు మనని నడిపించడానికి ప్రతినిత్యం దీపారాధన చేసిన పుణ్యాన్ని సంపాదించడానికి ఈ యొక్క 365 ఒత్తులు వెలిగించడంలో గల పరమార్థాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరుగుతారు కదూ. అలాగే కార్తీక పూర్ణిమ నాడు వెలిగించడం ఇంకా మంచిది. ఈ రోజునే జ్వాలాతోరణం అని చెప్పేసి శివాలయ ప్రాంగణంలో అమ్మవారి అయ్యవారి విగ్రహాల్ని ఒక గడ్డి పోచ చుట్టూతా చుట్టి గడ్డి మోపును తగలబెట్టి దాని కిందుగా ఆ యొక్క పల్లకిలో ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల విగ్రహాల్ని 3 సార్లు తిప్పుతారు. ఎందుచేతంటే దేవదానవులు సముద్రాన్ని మదించేటప్పుడు ఆలాహలం వస్తే పార్వతీదేవి తన భర్త వంక చూసి కనుసైగ చేసినప్పుడు పార్వతి అభీష్టం మేరకు ఆయన ఆ యొక్క విషాన్ని మారే చిన్న నేరేడు పండులా చేసి ఆయన భుజించి నీలకంఠుడయ్యాడు. ఈ కృతజ్ఞతకు నిదర్శనంగా జ్వాలాతోరణం అని చెప్పేసి అమ్మవారికి నమస్కారం చేస్తూ, అమ్మా నువ్వు గనక పరమేశ్వరుడితో చెప్పకపోతే మేమంతా ఉండేవాళ్ళమా తల్లి అని చెప్పటం. అందుకని జ్వాలాతోరణం దర్శిస్తే అద్వితీయమైన ఐశ్వర్యాన్ని కూడాను పార్వతీ పరమేశ్వరులు మనకు కలిగిస్తారు సుమా అంటోంది శాస్త్రం. కార్తీక పౌర్ణమి నాడు సముద్ర స్నానం కూడాను అద్వితీయమైన సత్ఫలితాన్ని ఇస్తుంది. నరఘోష నరప్రభావం అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ విధి విధానాలన్నీ కార్తీక మాసరీత్యా ప్రతి ఒక్కరూ పాటించి తరిస్తారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.